ఫ్రెండ్స్, ప్రపంచంతో పోటీపడి తమ పిల్లలు మంచి స్థాయిలో ఉండాలని ఆరాటపడుతుంటారు తల్లిదండ్రులు. వారి మంచి ర్యాంకులు సాధించాలని కలలు కంటుంటారు. స్తోమత లేకపోయినా అప్పులు చేసి పెద్ద పెద్ద కాలేజీల్లో బోలెడు డబ్బులు పోసి చేర్పిస్తారు. చదువుల కోసం తమ జీవితాల్ని త్యాగం చేసే చాలామంది తల్లిదండ్రులు కేవలం ర్యాంకులు సాధించడమే పిల్లల లక్ష్యంగా భావిస్తుంటారు. కానీ దానివల్ల ఎలాంటి ఒత్తిడికి గురవుతున్నారో ఆలోచించేవారు చాలా తక్కువ. ఇలాంటి ఎంతోమంది తల్లిదండ్రులకు మంచి సందేశాన్ని ఇస్తుంది ఓ సిరీస్. మరోవైపు విద్యను వ్యాపారంగా మార్చేసిన విద్యావ్యవస్థలోని లోపాలను ఎత్తి చూపిస్తూ సమాజాన్ని ఆలోచింపచేసేలా సాగే సిరీసే ఏఐఆర్. 10వ తరగతి అప్పుడే పూర్తి చేసుకొని విజయవాడలోని ఆల్ ఇండియా ర్యాంకర్స్ కాలేజీలో ఐఐటి ఇంటిగ్రేటెడ్ ఇంటర్లో చేరేందుకు వెళ్తారు అర్జున్, ఇమ్రాన్, రాజు. ప్రియురాలి కోసం ఒకరు, తండ్రి బలవంతం మీద మరొకరు, భవిష్యత్తు కోసం ఇంకొకరు, ఇలా వేరువేరు కారణాలతో ఓ కళాశాలకి వచ్చిన వీరు పరిస్థితులు, వాతావరణం నచ్చక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. ఈ క్రమంలోనే ఒకరితో ఒకరికి ముఖపరిచయం లేని ఈ ముగ్గురి మధ్య స్నేహం ఏర్పడుతుంది. సాధ్యమైనంత తొందరగా కాలేజ్ నుంచి బయటపడాలని ప్లాన్ చేస్తుంటారు. మరి ఈ క్రమంలో ముగ్గురు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? తమ పిల్లలు మంచి ర్యాంకులు సాధించాలని ఆశపడిన వారి తల్లిదండ్రుల కల నెరవేరిందా? వారు చదువుపై శ్రద్ధ పెట్టారా లేదా అనే ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానమే ఏఐఆర్. జోసెఫ్ క్లింటన్ దర్శకత్వం వహించిన ఈ సిరీస్లో సందీప్ రాజ్, వైవా హర్ష, సునీల్ కీలక పాత్ర పోషించారు.